జగనన్న కాలనీల్లో జోరుగా స్థిరాస్తి వ్యాపారం. బినామీ పేర్లతో వైకాపా నాయకులకు ప్లాట్లు, దుకాణాలు నిర్మించి అద్దెకు. పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు జగనన్న కాలనీ పేరుతో అందజేసిన ఇళ్ల స్థలాలకు అధికార వైకాపా నాయకులు, కార్యకర్తలు తక్కువ ధరకే సొంతం చేసుకుంటున్నారు. కొందరు బినామీ పేర్లతో 2-3 ఫ్లాట్లను కొనుగోలు చేయగా మరికొందరు తమ అనుయాయులకు, బంధువులకు ఇప్పించుకుంటున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీలో టిడ్కో సముదాయం, రాజానగర్, నల్లబండ వీధి, మోడంపల్లి ప్రాంతాల్లో జగనన్న లేఅవుట్లు వేసి దాదాపు 1461 మంది లబ్ధిదారులకు నివేశ స్థలాలు అందజేశారు. ఇందులో టిడ్కో సముదాయం ప్రాంతం రాజానగర్లోని జగనన్న కాలనీలో స్థిరాస్తి వ్యాపారం జోరుగా సాగుతుంది. ఇప్పటికే సగానికి పైగా లబ్ధిదారులు దళారుల మాయమాటలు నమ్మి ఆ ప్లాట్లను 3 లక్షల నుంచి 6 లక్షల వరకు విక్రయించేశారు. గిద్దలూరు నంద్యాల రహదారిలోని టిడ్కో సముదాయం వద్ద జరుగుతున్న జగనన్న కాలనీలో ప్రస్తుతం బేస్మెంట్ లెవెల్ వరకు ఉన్న ఫ్లాట్లు 10 లక్షల వరకు పలుకుతూ ఉన్నాయి. దీంతో అప్పులు చేసి నిర్మాణం చేపట్టిన వారు వడ్డీలు చెల్లించలేక వాటిని అమ్మేసుకుంటున్నారు. కొందరు పెద్దలు రాజానగర్ జగనన్న కాలనీలో ఇంటి స్థలాన్ని 3 లక్షలు కొనుగోలు చేసి ఇల్లు నిర్మిస్తున్నారు. వాటిని 10 లక్షల చొప్పున అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు. టిడ్కో సముదాయంలోని జగనన్న కాలనీలో ఒక వైకాపా నాయకుడు కుమార్తె నివేశన స్థలం ఇవ్వగా అందులో ఆమె దుకాణాలను నిర్మించి 2000 వంతున అద్దె కూడా తీసుకుంటున్నారు. అర్బన్ కాలనీలో నివాసం ఉండే మొత్తం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వైకాపా నాయకులు బినామీల పేర్లతో ఫ్లాట్లు పొంది తమ ఆధీనంలో ఉంచుకుంటున్నట్లు వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏకంగా ఇంట్లో షాప్ అయితే పెట్టి షాప్ని అయితే అద్దెకైతే ఇచ్చారన్నమాట. సో ఇలా ఈ విధంగా మనం చూసుకుంటే జగనన్న కాలనీలో అనేక అవకతవకలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అర్థమవుతుంది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.